వయస్సు మీదకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు పిల్లలకు భారమవుతారు. 100కి 90% మందికి కన్నవారిపై ప్రేమ తగ్గిపోతుందనేది వాస్తవం. తమనే ప్రాణంగా పెంచి ప్రాణంగా బ్రతికిన వారికి జీవిత చరమాంకలో కష్టాలు కన్నీళ్లు మిగులుతున్నాయి. వయసు పైబడ్డాక ఎవరికైనా సరే కాస్త చాదస్తం వస్తుంది. అంటే తమ మనసు చెప్పిందే పెద్దవాళ్లు చేస్తారు. వాటిని పిల్లలుగా అర్థం చేసుకోవాలి. కానీ దానిని తప్పుగా చూపించి వారిని చీకొడితే మనమే మృగాలమవుతాం. కానీ కొంతమంది నీచులు చీకొట్టడమే కాదు, తమ తల్లిదండ్రులను ఏం చేస్తున్నారో బెంగళూరులో జరిగిన ఈ ఘటన మారుతున్న దిగజారుతున్న విలువలను సూచిస్తుంది. బెంగళూరులోని కెంగేరి ప్రాంతంలో శశికళ అనే యువతి 21 ఏళ్ల తన కొడుకుతో కలిసి ఒక అద్దె ఇంట్లో ఉంటుంది. శశికళ కొడుకు Nandeesh aeronautical engineering final year చదువుతున్నాడు. అలాగే ఇతను ఆన్లైన్లో లోనులు ఇప్పిస్తానని పలువురిని మోసం చేస్తూ తన తల్లికి ఆర్థికంగా సాయపడుతున్నాడు. అయితే శశికళ తల్లి శాంతకుమారి ఆస్తి గొడవల కారణంగా కొడుకులను వదిలేసి కూతురు దగ్గరకు వచ్చేసింది. అంతేకాదు, ఆమెకు కూతురంటే ఇష్టం కూడా. తన పేరు మీద అవలహళ్లిలో ఉన్న ఖరీదైన ఫ్లాట్ను అమ్మింది. అయితే ఈ ఫ్లాట్ అమ్మకం ద్వారా వచ్చిన డబ్బులను పంచుకోవడంలో గొడవలయ్యాయి. దీంతో కొడుకుల దగ్గర నుంచి కూతురు దగ్గరకు వచ్చేసింది. ఇదిలా ఉంటే శశికళ తన భర్తతో విడిపోవడంలో కూడా తన తల్లి పాత్ర ఉందని బాధపడేది. హాయిగా సాగిపోతున్న జీవితంలో తన తల్లే చిచ్చు పెట్టిందని కొడుకుతో చెప్పుకుని బాధపడేది శశికళ. కానీ తన దగ్గరున్న డబ్బులను కూడా కూతురికి ఇచ్చి భర్త లేని ఆమె దగ్గర హాయిగా ఉందామని శాంతకుమారి వచ్చింది. శశికళ భర్తతో విడిపోయి వేరుగా ఉంటుంది. కూతురును ఆమె భర్త దగ్గర వదిలేసి కొడుకుతో వచ్చి బెంగళూరులో అతన్ని చదివిస్తోంది. ఇక ఆర్థికంగా కూడా తల్లే సాయపడుతుంది. అవలహళ్లిలో ఫ్లాట్ ద్వారా వచ్చిన డబ్బును కూతురికే ఇచ్చేసింది. దీంతో శాంతకుమారిని కొడుకులు సహా ఎవరు కూడా దగ్గరకు రానివ్వడం లేదు. ఇక తన తల్లితో అవసరం లేదనుకుందో ఏమో కానీ డబ్బు చేతికి వచ్చిన తర్వాత ముందున్న గౌరవం తగ్గిపోయింది. ఇంట్లో ఆమెకు ఇష్టం ఉంటే వంట చేసేది, లేదంటే కొడుకుతో పార్సల్ తెప్పించేది. అంతేకాదు, ఆస్తులు మొత్తం కొడుకులకు పంచి కొంత డబ్బు ఇవ్వగానే నేనెందుకు నిన్ను పోషించాలని తల్లితో గొడవ పెట్టుకుంది శశికళ. ఇక ఇటు ఆమె మనవడు నందీష్ సైతం నానమ్మను గౌరవంగా చూసేవాడు కాదు. మరోవైపు నా భర్త కూతురు దూరం కావడానికి కారణం నువ్వేనని తల్లి శాంతకుమారిని తిట్టేది. నువ్వు గొడవలను ఆపకుండా వాటిని పెద్ద చేసావని, నా భర్త హాయిగా వేరే మహిళతో తిరుగుతున్నాడు, నా కూతురు నాకు దూరమైంది, నా జీవితమే నాశనమైంది అని ప్రతిరోజు దెప్పి పొడిచేది శశికళ. ఇద్దరి మధ్య గొడవలు కామన్గా మారిపోయాయి. అయితే ఆగస్టు 16, 2016 సాయంత్రం వంట చేయలేదు. కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఆమె కొడుకు నందీష్ బయటికెళ్లి హోటల్ నుంచి పార్సల్ తీసుకుని వచ్చాడు. కానీ తనకు హోటల్ ఫుడ్ పడడం లేదని శాంతకుమారి కూతురిపై కోప్పడింది. నాకు 70 ఏళ్ళు వచ్చాయి, హోటల్ తిండి సహించడం లేదు, తిన్నా అరగడం లేదు, కాస్త అన్నం వండితే పచ్చడేసుకునైనా తింటానని చెప్పింది. 150 రూపాయలు పెట్టి మంచి భోజనం తెచ్చాము, తింటే తిను లేకుంటే లేదని శశికళ తల్లిని కోప్పడింది. దీంతో పౌరుషం కొద్దీ ఆ రాత్రి ఏమీ తినకుండానే పడుకుంది శాంతకుమారి.
ఇక మరుసటి రోజు ఉదయం ఇదే విషయంపై గొడవ కూడా జరిగింది. నందీష్ కాలేజీకి వెళ్లేందుకు రెడీ అవుతున్న సమయంలో తల్లి కూతుళ్ళు ఒకరిపై ఒకరు అరుచుకుంటూ ఉన్నారు. నా డబ్బులు నాకిస్తే నా దారిని నేను చూసుకుంటాను, వృద్ధాశ్రమంలో చేరుతాను, ఎంత ఉంటే అంత ఇవ్వు, మిగతా డబ్బులను నీకోసం ఉంచుకొని ఎంత ఇస్తావో ఇవ్వమని శాంతకుమారి తన కూతురును నిలదీసింది. నా జీవితాన్ని నాశనం చేసింది కాకుండా తిరిగి డబ్బులు అడుగుతావా అంటూ చపాతీలు చేసే రోలర్ కర్రతో తల మీద కోపం తగ్గే వరకు బాదింది. దీంతో తల నుంచి వేగంగా రక్తం కారుతూ కుర్చీలో నుంచి కిందకు పడి కుప్పకూలిపోయింది శాంతకుమారి. ఆ వెంటనే రక్తం ఆపేందుకు నందీష్ ప్రయత్నించాడు. హాస్పిటల్కు తీసుకెళ్లాలనుకున్న డాక్టర్లకు చెబితే కేసు అవుతుందని భయపడి ఇంటి దగ్గరే ఉంచి తలకు కట్టు కట్టారు. మామూలు కట్టుతో నయమయ్యే గాయం కాకపోవడంతో రాత్రి సమయంలో మరింత రక్తస్రావమైంది. అంతే, అలాగే చనిపోయింది శాంతకుమారి. ఆ విషయాన్ని ఇద్దరు కూడా గ్రహించారు. తల్లి బాడీని పుట్టింటికి తీసుకెళ్లాలని శశికళ భావించింది. కానీ తన సోదరులు అనుమానిస్తారనుకుంది. ఎందుకంటే తలపై గాయాలుండడంతో ఈ గొడవ మరో రకంగా మారుతుందని, కేసు పెడితే జైలుకి వెళ్తామని భావించారు. దీంతో శవాన్ని మాయం చేసేందుకు సాయం చేయాలని తన ఫ్రెండ్ సంజయ్కు కాల్ చేశాడు నందీష్. ఒక క్యాబ్ తీసుకురావాలని కోరాడు. కానీ సంజయ్ భయపడి రాలేదు. నేను క్యాబ్ పిలుచుకురావడం ఎందుకు, నువ్వే పిలుచుకోవచ్చు కదా, నేను ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ కానని సంజయ్ చెప్పాడు. దీంతో చేసేది లేక బయటకు వెళ్లి తమకు దగ్గరలో ఉన్న షాపులో నీళ్లు నిల్వ చేసేందుకు అంటూ ఒక చిన్న డ్రమ్మును కొనుక్కొచ్చుకున్నాడు. పెద్ద డ్రమ్ము తీసుకొస్తే తమ ఓనర్ అనుమానిస్తాడని నందీష్ చిన్నది కొనుక్కొని వచ్చాడు. కానీ అందులో శవం పట్టలేదు. భారీగా ఉన్న శాంతకుమారిని ముక్కలు చేసినా అందులో పట్టదని భావించేశారు. దీంతో 2 రోజుల పాటు కబ్బోర్డ్లోనే శాంతకుమారి బాడీని ఉంచారు. మూడో రోజు నుంచి వాసన రావడం మొదలైంది. దీంతో మొదటికే మోసం వస్తుందనుకుని తన ఫ్రెండ్ సంజయ్కి మరోసారి ఫోన్ చేసి బ్రతిమలాడాడు. ఇంట్లోనే శవాన్ని పూడ్చిపెడతాను, బయట నుంచి చిన్న గుణపం తీసుకురావాలని కోరాడు. ఇక సంజయ్ చేసేదేమీ లేక గుణపాన్ని రాత్రి సమయంలో ఎవరో చూడకుండా తీసుకుని వచ్చాడు. ఇద్దరూ కలిసి కబ్బోర్డ్ కింద కొంత లోతు తవ్వారు. అందులో శవాన్ని వేశారు. బాడీని పూర్తిగా పూడ్చేంతగా గొయ్యి తవ్వలేకపోయారు. గట్టిగా తవ్వితే శబ్దానికి పై అంతస్తులో ఉన్న ఓనర్ వస్తాడని భయపడ్డారు. మరోవైపు సంజయ్ భయపడి మధ్యలోనే ఇంటికి వెళ్లిపోయాడు. ఆ తర్వాత మరునాడు తన బైక్ పై రహస్యంగా 2 సిమెంట్ బ్యాగులను కొనుక్కొని వచ్చాడు నందీష్. తల్లితో కలిసి బాడీపై సిమెంట్ను వేసి వాటర్ పోసి వాసన రాకుండా చేశాడు. మొత్తానికి సీల్ వేసేశారు. ఇక నీట్గా ఉండేందుకు ఎరుపు రంగును తీసుకొచ్చి కబ్బోర్డ్ కింద ఉన్న సిమెంట్కు వేసి శుభ్రం చేశారు. ఒక చిన్న సైజు సమాధి మాదిరిగా చేశారు. ఆ తరువాత 4 నెలల పాటు అదే ఇంట్లో గడిపారు నందీష్, శశికళ. అయితే శవం ఉన్న ఇంట్లో ఉండలేక ఇంటిని ఖాళీ చేయాలనుకున్నారు. కానీ ఖాళీ చేస్తామని చెప్పిన వెంటనే ఇంటిని చూసుకునేందుకు ఓనర్ వస్తాడని భయపడ్డారు. లేదంటే టూలెట్ బోర్డును ఉంచి కొత్త వారికి ఇంటిని చూపిస్తారు. ఆ సమయంలో కబోర్డ్ దగ్గర ఉన్న సమాధి బయటపడుతుంది. దీంతో ఇందుకు నందీష్, శశికళలు మరో ప్లాన్ వేశారు. తాము తీర్థయాత్రలకు వెళ్తున్నాం, 2 నెలల తర్వాత వస్తాము, అందుకోసం ఈ 2 నెలల డబ్బును మీ దగ్గరే ఉంచమని ఇంటి ఓనర్కి ఇచ్చారు. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయమే 5 గంటలకు కెంగేరి నుంచే కాదు, అసలు కర్ణాటక నుంచే వదిలి వెళ్ళిపోయారు. ఇక తన అద్దె తనకు వచ్చిందని ఇంటి యజమాని శశికళ నందీష్లకు ఫోన్ కూడా చేయలేదు.
సరిగ్గా మే నాటికి వాళ్ళిచ్చిన అడ్వాన్స్ పూర్తయిపోయింది. మరో నెల అడ్వాన్స్ ముందిస్తేనే ఒప్పుకుంటానని శశికళకు కాల్ చేశాడు ఆ ఇంటి యజమాని. కానీ వారి ఫోన్ కనెక్ట్ కాలేదు. దాదాపు వారం రోజులు వెయిట్ చేశాడు. వారి నుంచి ఎలాంటి రెస్పాన్స్ కూడా రాలేదు. అంతకుముందు ఫోన్ చేస్తే నెల తర్వాత వస్తామని మెసేజ్లు పెట్టేవారు. ఇప్పుడు అసలు మెసేజ్లు కూడా లేవు. నందీష్ కాలేజీలో ఆ ఇంటి యజమాని సంప్రదిస్తే ఎగ్జామ్స్ రాసి వెళ్లిపోయాడని చెప్పారు. దీంతో ఇంటిని అలా వదిలేస్తే పాడైపోతుందని ఇంటి యజమాని శుభ్రం చేయించి వేరే వాళ్ళకైనా అద్దెకు ఇవ్వాలి అనుకున్నాడు. తాళాలు రిపేర్ చేయించే వ్యక్తిని పిలిపించి డోర్ పాడు కాకుండా లాక్ను తీయించాడు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత భయంకరమైన దుర్వాసన వస్తోంది. ఒకవేళ ఇంట్లో తినే వస్తువులు పాడైపోయి ఉంటాయేమోనని అనుకున్నాడు. చిన్నగా అటు నుంచి బెడ్రూమ్లోకి చూడగా మొత్తం దారుణంగా ఉంది. కప్బోర్డ్ను విరగ్గొట్టారు. ఏదో సమాధి మాదిరిగా కట్టి రంగు వేశారని భయపడ్డాడు. ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పోలీసులకు ఫిర్యాదు చేయగా కాంక్రీట్ను పగలగొట్టి తవ్వగా శవం ఆనవాళ్లు కనిపించాయి. ఇక అక్కడ పక్కనే డ్రమ్ములో రక్తపు మరకలు ఉన్న బట్టలు, గుణపం చూసి పోలీసులు హత్యగా గుర్తించారు. అయితే శశికళ తల్లి శాంతకుమారి శవమై ఉంటుందని పోలీసులకు చెప్పేశాడు ఇంటి యజమాని. ఇక విచారణ ప్రారంభించక ఎక్కడా శశికళ కానీ నందీష్ కానీ కనిపించలేదు. వారి ఫోన్ నంబర్ల ఆధారంగా ఆధార్ కార్డులను పరిశీలించారు. వారి బంధువులందరినీ విచారించినా ఎక్కడా కూడా వారి ఆచూకీ దొరకలేదు. నందీష్ తన ఆధార్ నెంబర్తో మరో సిమ్ కార్డు తీసుకున్నట్లుగా కొన్నాళ్లకు పోలీసులు గుర్తించారు. ఆ నెంబర్ సాయంతో ఢిల్లీలోని ఒక స్లమ్లో ఉన్నట్లు సెల్ లొకేషన్ను బట్టి గుర్తించారు పోలీసులు. లొకేషన్ ఆధారంగా ప్రత్యేక టీం పోలీసులు అక్కడ విచారించారు. కానీ నందీష్ శశికళ పేరుతో ఎవరూ లేరని తేలింది. అంటే మారు పేరుతో ఉంటున్నారని అర్థం చేసుకున్నారు పోలీసులు. ఆ తర్వాత వ్యూహాత్మకంగా మాటు వేసి శశికళ నందీష్లను పట్టుకున్నారు. వారిని బెంగళూరు తీసుకొచ్చి విచారించగా హోటల్ భోజనం నుంచి ఆస్తి తగాదాలతో సహా అన్నీ కూడా పోసగుచ్చినట్లు చెప్పింది శశికళ. ఇక నందీష్తో స్నేహం చేసినందుకు, శవాన్ని మాయం చేసేందుకు సాయపడ్డ సంజయ్ను సైతం అరెస్టు చేశారు పోలీసులు. ఇక తన భార్య కొడుకు జైలు పాలయ్యారని తెలిసినా కూడా ఆమె భర్త వారికి సాయం చేసేందుకు రాలేదు. మరోవైపు ఆస్తి తగాదాల కారణంగా తల్లి సోదరి దూరంగా ఉంటున్నారనుకున్నారు ఆమె సోదరులు. ఇక తల్లి గురించి ఫోన్ చేసినా అడిగిన సమయంలో మాట్లాడటానికి ఇష్టపడడం లేదని తన సోదరులకు చెప్పేది. వాళ్ళు సైతం కన్న తల్లిని చూసేందుకు ఏ రోజు కూడా రావడానికి ప్రయత్నించలేదు. డబ్బు తీసుకున్నాక అవసరం తీరిందని దారుణానికి కొట్టి చంపింది శశికళ. ఇక నందీష్ కూడా కొంతమందికి ఆన్లైన్లో లోన్లు ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేసి పారిపోయాడని 3 స్టేషన్లలో కేసులు నమోదు కావడం విశేషం. ఇప్పుడు హత్య కేసుతో పాటు మోసం కేసులను కూడా ఎదుర్కొంటున్నాడు నందీష్. ఇలా కన్న తల్లిని చంపింది ఓ నీచురాలు. మరి 100కి 90% మందికి కన్నవారిపై ప్రేమ తగ్గిపోతుందనేది వాస్తవమా కాదా? తమనే ప్రాణంగా పెంచి ప్రాణంగా బ్రతికిన వారికి జీవిత చరమాంకలో కష్టాలు కన్నీళ్లు మిగులుతున్నాయి. కన్న తల్లిదండ్రులను చీకొడితే మనము మృగాలతో సమానం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.